Lok Sabha ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. 400 సీట్లు లక్ష్యంగా బీజేపీ ముందుకు వెళ్తోంది. ఇటీవలే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా మరియు పలువురు కీలక నాయకులు తెలంగాణలో పర్యటించారు. అసలు తెలంగాణలో బీజేపీ టార్గెట్ ఏంటి, ఎన్నికల ప్రణాళిక మరియు తదితర అంశాల గురించి మనతో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు Ex-MLC Magam Ranga Reddy గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ముందుగా చెప్పండి, అసలు 30 సంవత్సరాలు కాంగ్రెస్లో పనిచేసి సడన్గా బీజేపీలోకి ఎందుకు మారారు అండ్ కాంగ్రెస్కి బీజేపీకి మధ్య ఉన్న తేడా ఏంటి?
నేను 30 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏ నిర్ణయాలైనా విధానపరమైన నిర్ణయాలు, క్యారెక్టర్ ఉన్న లీడర్లు, ఇంకోటి ఐడియాలజికల్ బేసిక్ ఐడియాలజీ పాలిటిక్స్ నడిచేయి. అమ్మ, ఈ మధ్యకాలంలో లాస్ట్ స్పెషల్లీ ఒక rahulgandhi నాయకత్వం ఎప్పుడైతే వచ్చిందో అసలు ఐడియాలజీ పాలిటిక్స్ కన్నా అసలు పార్టీ నిర్మాణం గురించి కానీ కార్యకర్తల గురించి కానీ ఒక అవగాహన లేకుండా పాలిటిక్స్ చేసే విధానం వచ్చింది. అయితే సరే, ఇప్పుడు అన్ని సంవత్సరాలు ఆ సంస్థలో పనిచేసి ఇవాళ ఓవర్ నైట్లో అది బాగాలేదనటం కూడా ధర్మం కాదు. కారణాలు ఏదైనప్పటికీ కూడా అది నాకు నచ్చిన విధంగా పార్టీ మాత్రం ముందుకు పోవట్లేదు. ఒక కార్యకర్త తను ఏం ఆశించకుండా జీవితాంతరం పనిచేయాలని చూస్తాడు, ఒక ఆనెస్ట్గా పనిచేయాలని చూస్తాడు. ఇప్పుడు ఆనెస్ట్గా లాయల్గా పనిచేసే వాళ్ళకన్నా ఉదాహరణకమ్మ అందరు ఎమ్మెల్సీలు పార్టీ వదిలిపెట్టిపోయారు బీఆర్ఎస్లకు, అదే టీఆర్ఎస్లకు. ఒక పోని వాళ్ళలో నేను ఒక్కనే మిగిలిన, అప్పుడు ఏ స్వార్థం లేదు. అయితే నా టర్మ్ కంప్లీట్ అయినాక అన్ని విధాలు అయినాకనే నేను ఆలోచన చేసిన, యాక్చువల్ పొలిటికల్ పార్టీలలో ఎందులో పోవద్దు, పని చేయొద్దు అన్న ఉద్దేశంతో నుండి. కానీ మోడీ చేస్తున్న దేశంలో ఆయన కష్టపడుతున్న విధానం కానీ, అతను ఒక అతి సామాన్యుని ఫ్యామిలీకి వెళ్ళి వచ్చి దేశంలో ఒక పెద్ద నాయకుడు ఎదిగిన ఆ విధానాలు చూసి నేను కొంచెం అట్రాక్ట్ అయ్యి చూసిన యువకులు దేశంలో 40% నుంచి 70% వరకు ఆయన ఐడియాలజీ కానీ అతను చేసే విధానాలను గురించి ఆకర్షితులైనరు. దాన్ని చూసి కొంచెం నేను కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిన మాట వాస్తవమే.
అంటే ఇప్పుడు మీ ఉద్దేశం ప్రకారం కాంగ్రెస్లో హానెస్ట్ లీడర్స్ ఎవరు లేరంటున్నారా?
లేరని కాదు, వాళ్లకు సరి అయిన స్థానం కానీ సరి అయిన గౌరవం కానీ లేదు. లేరని నేను ఎట్లా అన్నాను? ఇప్పుడు దిగ్విజయ్ సింగ్ లాంటి మంచి నాయకులు ఇప్పుడు కూడా ఉన్నారు. వాళ్ళకి నాయకత్వం వాళ్ళకి అవకాశమే ఇస్తలేదు కదా. ఎవరైతే పెద్ద లీడర్లు పార్టీ కోసం సంస్థ కోసం పనిచేసిన నాయకులు ఉన్నారు, వాళ్ళను పక్కకు పెట్టిండ్రని నేను అనుకుంటున్నా. సరే, వాళ్ళు నువ్వు అడిగితే మేము పక్కకి ఎందుకున్నాం, మేము ముఖ్యులమే అని ఉండొచ్చు కాక, కానీ అట్లా లేదు అక్కడ అని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు ఒక పార్టీ అంటే ప్రాపర్ వేలో నడవాలని మీరు అంటున్నారు కదా, అలా కాంగ్రెస్ నడవట్లేదు అని మీరు అన్నారు ఇందాక. అంటే ప్రాపర్ వేలో అంటే ఎలా సార్ ఎగ్జాక్ట్గా?
నలబట్లు ప్రాపర్ వే అంటేనమ్మా విధానపరమైన నిర్ణయాలు పార్టీ నిర్మాణంలో పనిచేసే కార్యకర్తలకు నాయకత్వం ఇవ్వాలా. ఇలా పార్టీ ఏందమ్మా అయారాం గయారాంలోకి ఇస్తుంది. నిన్నటి వరకు వాడు ఏమి లేడు, ఇవాళ ముఖ్యమంత్రి అయ్యే స్థాయికి వచ్చే స్టేజ్కి వచ్చింది. అంటే ఈ 50 సంవత్సరాల్లో పనిచేసిన నాయకత్వం లేదనా, అట్లా ఆలోచిస్తుందనా? ఇప్పుడు ముఖ్యంగా నాకు ఆ పార్టీలోకి వెళ్ళిపోయి ఇప్పుడు వెళ్ళిపోయినా కాబట్టి విమర్శించటం అనటం స్పెషల్గా నాకైతే ఇంట్రెస్ట్ లేదు. మీరు అడుగుతున్న దానికి సమాధానం చెప్తున్నా కానీ ఇప్పుడు దాన్ని ఏదో విశ్లేషించి ఆ పార్టీ అనడానికన్నా నాకు బీజేపీ అంటే ఇష్టమని పోయినా నేను.
ఇప్పుడు బీజేపీ విషయానికి వస్తే ఆదివారం బీజేపీ పార్టీలో చేరితే సోమవారం టికెట్ ఇస్తుంది బీజేపీ. అంటే ఇప్పుడు తెలంగాణలో ఎస్పెషల్లీ ఎంపీ క్యాండిడేట్స్ లేక వేరే పార్టీలో నుంచి అభ్యర్థుల కోసం ఎదురు చూస్తున్నారని విమర్శలు నడుస్తున్నాయి. సో దాని గురించి మీరు ఏమంటారు?
ఒక దళిత్ అమ్మ, ఒక దళితు ఒక 30-40 సంవత్సరం పనిచేసిన కార్యకర్త కొడుకు ఇచ్చిండ్రు. ఇంకొకటి ఒక బ్యాక్వర్డ్ క్లాసు అనే జహీరాబాదులో ఒక బ్యాక్వర్డ్ క్లాసు 2 టర్ములు పనిచేసిన కార్యకర్తకి ఇచ్చినాం. ఎవరిని పడితే వాళ్ళని ఏం తీసుకోవట్లేదు కదా పార్టీలో. పార్టీలో తీయంగానే కాదు, వాళ్ళు చాలా 6 నెలలు సంవత్సరం నుంచి పార్టీలో మా పార్టీలోకి వస్తామని ప్రయత్నం చేస్తూనే ఉండరు. కాకపోతే ఎలక్షన్ సీజన్ రావటం మూలాన ఇక మేము తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రాత్రి జాయిన్ అయ్యండి అని మీరు అంటుండ్రు. నేను మీడియేషన్ చేసిన దాంట్లో ఇప్పుడు మీరు కావాలంటే అడగొచ్చు, మీరు రాములు గారిని అడగొచ్చు. కనీసం నేను 9 నెలల నుంచి వారితో మాట్లాడుతూ ఉన్నా, చాలా విషయాలు మాట్లాడుతూ ఎందుకు బీజేపీకి రావాలని కూడా చెప్పినాను. అట్లాంటి వాళ్ళని తీసుకుంటున్నాం, ఎవరిని పడితే వాళ్ళని తీసుకో. అట్లా అంటే చాలామంది వస్తారు మా పార్టీలో.
ఇప్పుడు దేశమంతా ఇతర పార్టీల నేతలు వచ్చి బీజేపీలో చేరుతుంటే తెలంగాణలో మాత్రం సిచ్యువేషన్ రివర్స్గా ఉంది సార్. ఏంటి అంటే బీజేపీ నుంచి వలసలు వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. అది బీజేపీ వైఫల్యం అని అనుకోవచ్చా?
బీజేపీలో నుంచి వెళ్ళిన వాళ్ళు చాలా తక్కువ మంది అమ్మా. అది వైఫల్యం కాదు, వాళ్ళకు ఓవర్ నైట్లో ఆశించిన విధంగా ఇక్కడ పొలిటికల్ పవర్ ఇయ్యరు. మీరు ఉదాహరణకు చూడండి, ఒక కిషన్ రెడ్డి ఒక గోడలకు పెయింటింగ్ రాసి నుంచి ఇవాళ దేశానికి పెద్ద లీడర్ కాగండు. ఒక లక్ష్మణ్ చూడండి, ఒక బండి సంజయ్ గారిని చూడండి. అట్లా ఉండే నాయకులే ఉంటారు. కానీ ఇట్లా వచ్చేటోళ్ళను పార్టీలో వచ్చినప్పటికి కూడా వాళ్ళకి అంత జల్దీ అవకాశం ఇస్తారని నేను అనుకోను. అన్లెస్ అతని గురించి కొంత ట్రాక్ రికార్డ్ స్టడీ చేసి పార్టీ తీసుకుంటే తీసుకుంటారు. రాజకీయాలంటే ఒక బాగా పాడైన రాజకీయాలల్లో కొంత మన దగ్గర కూడా కొంచెం మనం కూడా లిబరల్గా ఉంటే ఉండొచ్చు, కానీ పార్టీ మాత్రం ఎవరిని పడితే వాళ్ళని అడ్రస్ చేయదు నాకు తెలిసినంత వరకు.
ఇప్పుడు మీరే చెప్తున్నారు కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారు వీళ్ళందరూ సీనియర్ నాయకులు ఉన్నారని.
సీనియర్లు కాదమ్మా, సామాన్యుల నుంచి వచ్చిన వాళ్ళు వారు. సీనియారిటీ ఒకటే కాదు, సామాన్య కార్యకర్త నుంచి వచ్చిన వాళ్ళు వారు.
కానీ ఆ సామాన్య కార్యకర్తల నుంచి వచ్చిన సీనియర్ లీడర్స్ ఇప్పుడు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, అరవింద్ గారు అండ్ ఈటల రాజేందర్ గారు, వీరి మధ్య అండర్స్టాండింగ్ లేదు అని చెప్పి మీ పార్టీలోనే విమర్శలు వస్తున్నాయి. సో దీన్ని మీరేమంటారు?
అట్లా అనుకుంటే మేమే ఒక ఛానల్ పెట్టుకొని మా డబ్బా మేము కొట్టుకోవాలి. ఎందుకోసం అంటే అది ఇప్పుడు వాళ్ళు ఒక పార్టీలో 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకు ఒకరికొకరికి ఎట్లుండదమ్మా మంచి రిలేషన్. అది బయట ఏదైతే జరుగుతున్నది వేరే పొలిటికల్ పార్టీస్లో దాన్ని మనకు ఎగ్జాంపుల్గా వాడుతుర్రు. మీలాంటి యాంకర్లే గసుంటి క్వశ్చన్లు వేస్తుర్రు. అక్కడ ఏం లేదు. నేను ఆ పార్టీలో సంవత్సరం అయింది చేరి, అట్లా ఏం లేదు. ఆ పార్టీలంతా అన్నదమ్ములు లెక్కనే ఉంటారు. దాన్ని మీడియా కోసం చేస్తారు. అక్కడ మాకు ఏం పవరే లేదు, అక్కడ పవరే రాలేదు. ఇంకా వాళ్ళకు మిస్అండర్స్టాండింగ్ రావడానికి ఏముందని వస్తుంది? అట్లా లేదు. కాకపోతే అక్కడ మంచి నాయకత్వం ఉంది. ఫ్యూచర్లో తెలంగాణలో నా అనుభవం మీద చెప్తున్నా, బీజేపీకే పై చేయి ఉంటుంది.
అంటే ఇప్పుడు ఆ విమర్శలు అపోజిషన్ పార్టీ నుంచి వస్తే అనుకోవచ్చు సార్, అది మేబీ వాళ్ళు ఏదో క్రియేట్ చేశారు అని చెప్పి, కానీ మీ పార్టీలో నుంచే వస్తున్నాయి కదా.
అమ్మ, ఇప్పుడు ఒక పార్టీలోకి వెళ్ళి ఏదన్నా ఒకరు పార్టీ నుంచి బయటకు వచ్చిందనుకో, అది పెద్దగా సీరియస్ తీసుకుంటే అది పొలిటికల్ వర్కర్గా అనిపించుకోదాం. మా పార్టీలో ఎవరు అట్లా మాట్లాడేటోళ్ళు లేరు. అట్లా మాట్లాడేటోళ్ళను పెద్దగా పార్టీ ఎంకరేజ్ కూడా చేయదు. ఏదో ఇవాళ ఏం దొరుకుతుందని ఆశపడి వచ్చి మళ్ళీ ఏం దొరకకపోతే అక్కడ అవతల పోయేటోళ్ళు కొంతమంది ఉంటే ఉండొచ్చు. దాన్ని కూడా ఫ్యూచర్లో బాగా సెన్సార్ చేసే తీసుకుంటారు.
ఇప్పుడు బీజేపీతో పొత్తు కోసం కేసీఆర్ ప్రయత్నించారని తెలంగాణ బీజేపీ నేతలు చెప్తున్నారు సార్. కానీ మేము అసలు ఎవరితోనూ పొత్తుకు సిద్ధంగా లేమని చెప్పి బీఆర్ఎస్ అంటుంది. ఇందులో ఏది నిజం?
అమ్మా ఇంకా ఏం చేయమంటావమ్మా? బండి సంజయ్ గారు చెప్పుల దాకా పోయిండు, వాకు బీజేపీకి బీఆర్ఎస్కు సంబంధం లేదని. ఇప్పుడు కవితని మీరే చూస్తారు, ఆమె జైలు కటకటాల నుండి ఇప్పుడు అన్నీ చేస్తుంది. బీజేపీ భారతదేశంలో ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఇంత పెద్ద కరప్షన్ చేసిన పొలిటికల్ పార్టీ ఏదైనా ఉంటే అది బీఆర్ఎస్ఏ. ఆ బీఆర్ఎస్తో ఎందుకు పెట్టుకుంటారమ్మా? అసలు మొన్న ఎలక్షన్లల్లో బీఆర్ఎస్కు వ్యతిరేకంగానే ప్రజలు వేసిర్రు. ఐడియాలో జుల్లే ఏమి జుల్లే బీఆర్ఎస్ను ఎట్లన్నా చేసి బొంద పెట్టాలనే ఉద్దేశంతోనే చేసిండ్రు. దాంట్లో మేము కొంచెం టెక్నికల్గా స్ట్రాటజికల్గా కొంచెం మేము వెనుకబడ్డామంట వాస్తవమే. కానీ బీజేపీ అట్లాంటి వాళ్ళతో పెట్టుకుంటుందని నేను అనుకోను, ఏ పరిస్థితిలో కూడా పెట్టుకోదు. అందులో రోజు మా నాయకులు తిట్టనే వాటిని ఇంకేం చేస్తే ప్రజలు నమ్ముతారో, మీలాంటి రిపోర్టర్లు నమ్ముతారు. ఇంకా అంతకన్నా ఎక్కువ నేను చెప్పదలుచుకోను. చెప్పులదాకా మాట్లాడినాక ఇంకేం చెప్పమంటావమ్మా? ఇంకా వేరే భాష అయితే నాకు రాదు, నేను చెప్పలేను.
సో ఒకవేళ ఫ్యూచర్లో బీఆర్ఎస్ మళ్ళీ బీజేపీతో పొత్తు కలుస్తా అన్నా మీరు మాత్రం యాంటీగానే ఉంటాను అంటున్నారా దానికి?
అసలు కలవనే కలవదమ్మా. అసలు బీఆర్ఎస్ అన్నది ఈ ఎలక్షన్ల తర్వాత ఉంటుందని అయితే నేను అనుకుంటలేను. తెలంగాణలో అయితే ఉండదు, ఇంకేదైనా దేశంలో పెట్టుకుంటే పెట్టుకుంటాను, తెలంగాణలో అయితే ఉండదు.
సో ఇప్పుడు మల్లారెడ్డి తెలంగాణ కాంగ్రెస్ నేతల్ని కలవకుండా బెంగళూరు వెళ్ళి డీకే శివకుమార్తో భేటీ అయ్యారు కదా, సో దానిపైన బీజేపీ కామెంట్ ఏంటి సార్?
అమ్మ, పొలిటికల్ పార్టీలు స్ట్రాటజికల్గా వాళ్ళకి ఎక్కడ లాభం అయితే అక్కడ పోయి కలుస్తారు, అందులో తప్పేముంది? మల్లారెడ్డి చేసిన తప్పేంది? పొలిటికల్ పార్టీస్లో వేరే పార్టీలో ఎట్లా మనకు లాభం అవుతుందో అటు పోయి కలుస్తారు, కలిస్తే తప్పేం లేదు.
అంటే తెలంగాణలో కలవకుండా బెంగళూరులో కలవడం తప్పు కాదంటారా?
శివకుమార్ గారు ఒక సీనియర్ లీడరు, 30-40 సంవత్సరాలు సిన్సియర్గా పార్టీ వర్కర్గా నుంచి ఒక నాయకునికి ఎదిగిండు. డెఫినెట్లీ ఆయనకు సే ఉంటుంది పార్టీలో కాబట్టి కలిసి ఉంటాడు.
ఇప్పుడు అలాంటి ఎక్స్పీరియన్స్ కలిగిన లీడర్స్ ఎవరు తెలంగాణ కాంగ్రెస్లో లేరంటున్నారా మీరు?
లేరని కాదమ్మా, ఉన్నా కానీ వాళ్ళకి ఏదో రూపంగా పరిచయం ఉండొచ్చు, లేకపోతే ఇంకో పార్టీయే డైరెక్షన్ ఇవ్వచ్చు వారితో మాట్లాడమని. అది నేను తెలుసుకుంది ఓవర్ నైట్లో చెప్పమంటే ఎట్లా చెప్తాను?
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం 100 రోజుల పాలనపై మీ ఉద్దేశం ఏంటి సార్? మీ కామెంట్ ఏంటి?
అంటే ఇప్పుడే ఓవర్ నైట్ నేను వ్యక్తిగతంగా అది విమర్శించనమ్మా. చాలామంది పొలిటికల్ పార్టీలు అతన్ని రాంగానే విమర్శించుడు, స్పెషల్లీ బీఆర్ఎస్ అతను అదేమైంది ఇదేమైంది, ఆడ వర్షం పడకపోతే రేవంత్ రెడ్డి ఎందుకు ఆడ ఇస్తలేడు అట్లా మాట్లాడడం తప్పు. డెఫినెట్లీ అతనికి ఒక 6 months chance ఇచ్చినాకనే పొలిటికల్ స్టేట్మెంట్ ఇస్తే మంచిది. తప్పకుండా ఒక యువకుడు కాబట్టి ప్రయత్నం చేస్తాడేమని నేను అనుకుంటున్నా. వాళ్ళకి చేయకపోతే ఇక అంతకన్నా ఎక్కువ దురదృష్టం ఏముండదు. కానీ ఒక పార్టీ కానీ ఎవరికైనా కానీ ఒక నాయకుడిని కొంచెం టైం ఇవ్వాల్సిన బాధ్యత పొలిటికల్ పార్టీస్లో ఉంది. సరే, మా పార్టీలో కూడా కొంత మంది విమర్శిస్తుర్రు, దాన్ని నేనేం తప్పు పడుతున్నారు, వాళ్ళ వ్యక్తిగతంగా పార్టీ వాళ్ళకు సీనియర్స్ కాబట్టి మాట్లాడుతున్నాము. నేను అట్లా మాటలు మాట్లాడలేను. నేను కూడా 30-35 సంవత్సరాల నుంచి ఫుల్ టైం పొలిటికల్ వర్కర్ ఉన్నా కాబట్టి కొంచెం అవకాశం ఇవ్వాల్సిన బాధ్యత పొలిటికల్ పార్టీస్కి ఉన్నదని నేను అనుకుంటాను. ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు, ఏదైనా క్లైమేటికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు అపోజిషన్స్ దాని మీద ఓటింగ్ ఎట్లా, ఆ పార్టీని ఎట్లా వీక్ చేయాలన్న దానికన్నా ఆ సమస్యను అందరు కలిసి అడ్రస్ చేస్తే ఇంకా మంచిగా పోతుందని నా ఉద్దేశం. నిన్న వనగండ్ల వారిని పడి రైతులకు చాలా నష్టం జరిగిన మాట వాస్తవమే. దాన్ని సీఎం దృష్టికి ఒక మెమరాండం దృష్టిగా కానీ పర్సనల్గా పోయి సమస్యలను పోయి కలిసి చెప్తే ఇంకా బాగుంటుంది. ఏమైనా బాధాలు నిలబడి తిట్టడం, అది ఆ 3 నెలలు అయితే పడిపోతుంది, 6 నెలలు అయితే ఇది పడిపోతుంది అంటే అట్లా మాట్లాడటం అంత మంచి పద్ధతి కాదు. అది ఇప్పుడు ఏం పెద్ద పొలిటికల్ పార్టీస్ లాభం కూడా ఏముంటుందని నేను అనుకోవట్లేదు.
ఇప్పుడు ఈ 3 నెలల పాలనలో లైక్ రేవంత్ రెడ్డి గారు ఏవైతే పథకాలు అమలు చేశారో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, సో అది సక్సెస్ అయినట్టే అంటారా?
ఇంకా పార్టీ పథకాలు ఇంకా ఓన్ మాలే దిద్దలే, సక్సెస్ అయినట్టు ఎట్లమ్మా, ఇంకా ఆలే దిద్దలే అవి.
కొన్ని పథకాలు తీసుకొచ్చారు కదా సార్, ఫ్రీ బస్ అని అది ఇది తీసుకొచ్చారు.
అవునమ్మా, అది ఒక నెల 5 రోజులు 10 రోజులు నడిపిస్తే పథకం సక్సెస్ అయినట్టు. నేను అందుకే చెప్తున్నా కదా, ఏదైనా ఒక మినిమం 6 నెలలు చేయాలా, ఆయన చెప్పిన 6 గ్యారంటీలన్నీ ప్రజలకు పోవాలా, అది తూచా తప్పకుండా చెయ్యాల. చేయనప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడి ఇంకా మెరుగైన విధానాలు ప్రజలకు చెప్పి చేయాలన్నదే పొలిటికల్ పార్టీస్ ఆలోచించాలి. మేమైతే అట్నే ఆలోచిస్తున్నాం.
సో చెప్పండి సార్, ఇప్పుడు తెలంగాణ సమాజం అసలు బీజేపీకి ఎందుకు ఓటేయాలి సార్?
బీజేపీ అమ్మ ఇప్పుడు భారతదేశంలో ప్రతి ఇష్యూను సీరియస్గా అడ్రస్ చేస్తుంది. ప్రపంచంలో ఆర్థిక విధానాలలో మన దేశం ఇవాళ నంబర్ 1 రావటానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు 5వ స్థానంలో 6వ స్థానం ఉన్నది. ఇంకోటి ఇంకా చాలా సమస్యలపైన అడ్రస్ చేస్తుంది. ఉదాహరణకు తెలంగాణలో కూడా ఫ్యూచర్లో దగ్గర దగ్గర 70 లక్షల మందికి సొంతంగా ప్లాట్లు ఇచ్చి ఇండ్లు కట్టించే ప్రపోజల్ కూడా వాళ్ళు ఆలోచిస్తుర్రు. ప్రతి నిరుద్యోగకు ఈక్విటీ సెక్యూరిటీ ఇచ్చి వాళ్ళకి ఇండస్ట్రీస్లో సహకరించాలని కొత్త కొత్త ప్లాన్లు చేసి చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మెడికల్ 90% ఇంక్లూడింగ్ 10 ఎకరాలు ఉండే రైతులకు కూడా వారు చేయాలన్న ఉద్దేశంతో స్టేట్ ఆలోచిస్తుంది. ఇటువంటి మంచి పథకాలు చేస్తున్నారు కాబట్టి డెఫినెట్లీ దానికి సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉండటంలా ఇంకా ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. ఇక్కడ నిరుద్యోగులకు ఇంకా ఎక్కువ అవకాశాలు వస్తాయి కాబట్టి బీజేపీ రావటం చాలా మంచిదని నా ఉద్దేశం.
సో వేరే స్టేట్స్కి ఈక్వల్గా బీజేపీ ఇప్పుడు తెలంగాణలో ఒకవేళ వస్తే కరెక్ట్ అంటారా మీరు?
వేరే స్టేట్గా ఈక్వల్ అంటే
అంటే ఇప్పుడు వేరే స్టేట్స్లో బీజేపీకి మంచి సపోర్ట్ ఉంది, తెలంగాణలో అలా లేదు కదా. సో ఇప్పుడు తెలంగాణలో వస్తే అది మంచి జరిగే ఛాన్స్ ఉంటుందంటారా బీజేపీ వస్తే?
డెఫినెట్లీ అమ్మా, ఒక సెంట్రల్ గవర్నమెంట్ మనకు అడ్వాంటేజ్ ఉంటే చాలా అడ్వాంటేజ్. ఇప్పుడు పసుపు బోర్డు ఒక 50 ఏళ్ళు ఎవరు తేలేకపోయారు కదా, ఇవాళ 2,000 రూపాయలు 20,000 రూపాయలు అయింది పసుపు బోర్డు పసుపు. అదేవిధంగా ఇంకా ఎన్నో ఇష్యూస్ను అడ్రస్ చేయొచ్చు, ఎడ్యుకేషన్ అడ్రస్ చేయొచ్చు, మెడికల్ అడ్రస్ చేయొచ్చు, చాలా విషయాలు చేయొచ్చు సెంట్రల్ గవర్నమెంట్ ఉంటే. ప్రతి పౌరుడు ప్రతి కుటుంబానికి మంచి ఇల్లు ఇవ్వచ్చు, మెడికల్ బ్యాకప్ ఇవ్వచ్చు. Definitely central government state government ఉంటే అడ్వాంటేజెస్ ఎక్కువ ఉంటుందని నా అభిప్రాయం.
సో ఇప్పుడు తెలంగాణలో ఎన్ని సీట్స్ గెలుస్తామని అనుకుంటున్నారు సార్ మీరు?
10 నుంచి 14 వరకు డెఫినెట్లీ టైట్గా ఫైట్ ఉంటుంది. 10 అయితే డెఫినెట్లీ క్రాస్ అవుతాం.
ఇప్పుడు 400 సీట్లు గెలుస్తామని ప్రధాని మోడీ అంటున్నారు, అసలు ఆ ధీమా ఏంటి?
అరే నేషనల్ ఇవాళ రేపు టెక్నాలజీ ఎంత ఇంప్రూవ్ అయిందమ్మా. ఇప్పుడు ఇక్కడికి వచ్చి నా దగ్గరకు వచ్చి నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు. ఒకప్పుడు పోయి స్టూడియోలో పోయి కూర్చొని ఇంటర్వ్యూలు చేస్తుండే. సర్వేలు చేస్తే చెప్తాయి కదమ్మా, స్టేట్ రికార్డులు చెప్తాయి, ఎన్నో సంస్థలు చెప్తాయి, సెంట్రల్ గవర్నమెంట్కి ఎంతో రా ఇంటెలిజెన్స్ ఉంటే ప్రతి ఒక్కటి ఉంటుంది. అవన్నిటి చూసినాకనే చెప్తారు కదా. మేము ప్రభుత్వం ఫామ్ చేస్తాము అనగలుగుతుండే కదా. అట్లా అంటలేడు. 400 అంటుండంటే అన్ని సర్వేలు అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి అట్లా. ఇంతకుముందు కూడా సర్వేలు అన్నీ ఇప్పుడు మధ్యలో 3 రాష్ట్రాలు గెలవటానికి కూడా అదే కదా. ఏ రాష్ట్రంలో కూడా మనం బీజేపీ నిలబడ్డదంటే గెలిచినట్టు ఉన్నది కదా. అవన్నీ సర్వేలను చూసి చెప్తున్నాం. ఆ డెఫినెట్లీ 400 పైన వస్తాయని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. డెఫినెట్లీ రావచ్చు.
సార్, ఇప్పుడు ఒక తెలంగాణ బిడ్డగా 30 సంవత్సరాలు పొలిటికల్ కెరియర్ కలిగిన వ్యక్తిగా మీరు తెలంగాణ ప్రజలకు ఏం చెప్తారు సార్?
నిజంగా కూడా తెలంగాణ ప్రజలకు ఇప్పుడు ఒక ఉదాహరణకు చెప్తామా. ఇవాళ 40 లక్షల మంది యువకులకు ఉద్యోగాలు రావాలంటే ఓవర్ నైట్లో ఇవ్వచ్చు. ఎట్లా ఇవ్వచ్చు అంటే స్టేట్ అంటే ప్రభుత్వం ఈక్విటీ సెక్యూరిటీ. ఉదాహరణకు ఇప్పుడు ఆ కెమెరామెన్ ఉన్నాడు, ఆ కెమెరా ఆయన కొనుక్కునాలంటే 10 లక్షలు అవుతుంది, 20 లక్షలు అవుతుంది. ఆ 20 లక్షలకు ఏదో ఆయన మార్జిన్ మనీ ఈక్విటీ అంటే మార్జిన్ మనీ కట్టేది ప్లస్ లోను స్టేట్ గవర్నమెంటే ఇస్తే నిరుద్యోగులకు అది ఈక్విటీ సెక్యూరిటీ ఇవ్వగలిగినప్పుడు ఆ 40 లక్షల మంది ఓవర్ నైట్లో మనం అడ్రస్ చేయగలుగుతాం. ఉదాహరణకు కాళేశ్వరంలో 2 లక్షల కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. తెలంగాణ పౌరునికి ఎవరికి ఒక గంప పార కూడా లేదు, ఒక లారీ లేదు, ఒక ఎక్స్కవేటర్ లేదు, ఒక వాటర్ can, ఒక వాటర్ మోటార్ లేదు, ఏది కూడా లేదు కదా. అదే నిరుద్యోగులకు మనం ఈక్విటీ సెక్యూరిటీ ఇవ్వగలిగితే ఈ సమస్య ఈక్వల్గా పోతుంది. ప్లస్ ప్రతి మన ఫ్యామిలీస్లో మెడికల్ ఒక 25 lakhs వరకు ఎక్కడ ఏ హాస్పిటల్లో చూపించుకున్నా ఓ 10 ఎకరాల రైతు సహా అతి సామాన్యాన్ని అడ్రస్ చేయాల్సింది అవసరం ఉంది. ఇవాళ సేవింగ్స్ లేవు. ఒకప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మన తాన డబ్బు ఉంటుంది, ఇప్పుడు సేవింగ్స్ లేవు. అందరికీ ఈఎంఐలు అవి ఇవి సమస్యలున్నాయి. అందుకే స్టేట్ అడ్రస్ చేస్తే బాగుంటుంది. ఇంకొకటి మేజర్గా మనం చేయాల్సింది ఏంటంటే కేజీ టు పీజీ, అంటే కేజీ టు పీజీ అన్నది బోర్ స్లోగన్ అయింది. కాకపోతే చదువుకున్న ప్రతి విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వటం చాలా ధర్మము, అది ఫ్యూచర్లో రావాలి. విత్ ఇన్ the పార్టీలో కూడా నేను దానికోసం చాలా ప్రయత్నం చేస్తున్నాం. అది స్పెషల్లీ తెలంగాణకు అవసరం. ఏ స్కూల్లోనైనా చదవండి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది.
సో ఇప్పుడు బీజేపీ
ఇంకొకటి, మహిళలకు మహిళా వృత్తి కింద 3,000 రూపాయలు ఇవ్వాలి. ఎందుకోసం అంటే దగ్గర దగ్గర ఇవాళ 20-30 వేల కోట్ల రూపాయలు లిక్కర్ మీద వస్తుంది. మళ్ళీ అదే అందులో 3,000 ఇస్తే మహిళ తన కుటుంబానికి ఖర్చు పెట్టి నడుపుతుంది. అసలు చిన్న చిన్న సోషల్ ఎకనామిక్స్ చేయాల్సిన అవసరం తెలంగాణకు ఉంది. తప్పకుండా మేము పార్టీని కూడా కన్విన్స్ చేసి అవి వచ్చేటట్టు చూస్తాం.
సో ఇప్పుడు మీరు ఇతర పార్టీలకు ఏదైనా చెప్పాలంటే డైరెక్ట్గా ఏం చెప్తారు సార్?
ఇతర పార్టీలు చేసిన పాపాలని కడుక్కుంటాకనే ఇప్పుడు మళ్ళీ ఇంకా మళ్ళీ వచ్చేటట్టు కూడా లేవు. స్పెషల్గా బీఆర్ఎస్ లాంటివి వాళ్ళకి ఇప్పుడు చెప్తే వినే ధ్యాసలు లేరు. వాళ్ళు పెట్టుబడి లాభం కింద ఎదిగిపోయినాయి, అది వ్యాపార సంస్థల కింద మారినాయి. అవేమో అపోజిషన్ పార్టీలు కావు. ఇంకేదైనా పొలిటికల్ పార్టీస్ కొత్తగా వచ్చి పనిచేస్తే డెఫినెట్లీ వాళ్ళతో కలిసి పనిచేస్తాం.
చూశారు కదండి, ఈరోజు బీజేపీ సీనియర్ నాయకులు Magam Ranga Reddy గారితో జరిగిన స్పెషల్ ఇంటర్వ్యూ. మళ్ళీ మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.